శ్రీ శ్రీ చైతన్య చరితామృతం ఆదిని ఇలా సప్తమ పరిచ్ఛేద రాలోచన కొర్చి మహాప్రభు తిని శ్రీ భక్తి భాండారిట భాలోకుని ఉద్ఘాటం ఉఘాటం కోరిది సమస్త జీవు గడికి తిని ప్రేమ వన్నా మధ్య డుబి దారా మాయావాది కృష్ణ అభక్తో নিন্দুক এদের নিতে পারল না তখন নিজের সন্ন্যাসী গ্রহণ করে কাশিবাসী সন্ন্যাসীদের তিনি উদ্ধার করবার জন্য তখন ওই কাশিতে একটা বাড়িতে উৎসব করা হল ও সময় মহাপ্রভু ওখানে গিয়ে তার আইশ্বরতে দেখালেন উপেক্ষা করিয়া কইল মথুরা আগমন মথুরা দেখিয়া পুন কইল আগমন মহাপ্রভু কাশীবাসীরা যখন সন্ন্যাসীরা মহাপ্রভু নিন্দা করতে লাগিলেন তিনি উপেক্ষা করিয়া বৃন্দাবন মথুরা চলে গেলেন দর্শন করে আবার তিনি মথুরা পৌঁছালেন কাশী তেল কাশী পৌঁছালেন কাশী লেখক শূদ্র শ্রীচন্দ্র

এসেছিলেন লেখক যে লেখা লেখা করে না তখন আজকে টাইপ টাইপ ছিল না লেখক লেখা লেখা খাস তাদের কি বলতো কায় আসতো না কি বলতো তাই না তাদের বাড়িতে মহাপ্রভু ছিলেন তিনি শুদ্র চন্দ্রশেখরের বাড়িতে মহাপ্রভু ছিলেন তার গে রহিলা প্রভু ঈশ্বর তাপন মিশ্রের ঘরে ভিক্ষা নির্বাহন

ఆ మహాప్రభు మాసి నాం మాసి మనే పిని పినతల్లి బాబాయ్ అంటే బాబాయ్ అంటే అవి ఒప్పుకోరి పిన తండ్రి అనాలి మనమేమో ఏమో బాబాయ్ అంటే ఎవరిని అంటారు తండ్రి గారి సోదరుణ్ణి బాబాయ్య అంటారు పినతల్లి యొక్క భర్తని పిన తండ్రి అనాలన్నమాట మేషమోసాయి అంటారు మాసి మాసి హోలు మేషమోసాయి మాసిరి నామ్ సర్వజయాదేవి అయితే ఆ మేషమోసాయనం చంద్రశేఖర్ ఆచార్యు इनों चंद्र सेखर तार बाढ़ते महापुरुषाच्छेन किंतु विखा उड़ तपन्न मिस्त्रों तार घरे विखा कुर्तेन सन्यासी के संगे अगर निमंत्रण मानते न अन्नु संगे सन्यासी संगे निस्तेन तो न कंसिंगे भोजन कुर्तेन न सनातन गोसाई आसी तहाय मिलिला तारों सिखा लागी प्रभु दुमास रोहिला तारे सिखाईलो सबो

భాగవతాది సమస్త వైష్ణవేర్ ధర్మట భారవకన్ సనాతన గోస్వామి భాగవతామృతో ఆర్ హరి భక్తి విలాస్ ఆర్కితాది గ్రంథకులు చైతన్య మహాప్రభు పంచతత్వ పంచతత్వముతో ఈ ప్రపంచంలో అవతరించి అందరినీ కూడా తన యొక్క ప్రేమ అనేటువంటి వరదలో ముంచెత్తారు అని మాయావాదులు తర్వాత నిందుకులు వాళ్ళని మాత్రం ఉపేక్షించారు వాళ్ళకి ప్రేమభక్తి పొందేటువంటి అర్హత లేని కారణముగా వాళ్ళు తీసుకోలేకపోయారు వాళ్ళు గ్రహించరు మహాప్రభు ఇస్తే వాళ్ళు గ్రహించలేకపోయి చెప్పుకున్నాను కదా కొట్టేస్తుంది కనుక అదే కొట్టేస్తుంది అనమాట అప్పుడు మహాప్రభు సన్యాసం చేసుకొని కాశీ వచ్చారు కాశీలో సన్యాసులు ఎక్కువ కానీ మహాప్రభు వాళ్ళతో కలవకుండా ఆయన నామ చేసుకుంటూ రుచి చేస్తూ ఉండేవారు ఈ మహాప్రభు యొక్క ఆయన ఈ బాహిక విష విచారములు లేదా ఆయన యొక్క నడవడికర చూసి కాశీలో సన్యాసులు నవ్వుకునేవారు ఈయన సన్యాసం తీసుకున్నాడు సన్యాసి యొక్క ధర్మము నిరంతరము వేదాంతము శ్రవణము చేయాలి సంక్రాచర్చుడు నాలుగు మహావంత్రి అనుశీలన చేస్తూ ఉండాలి అది కాకుండా ఈయన మేము మానేసి భావుకుడు లేక ఒక ఉన్మతుడు లేక నృత్యం చేయడం సంఖ్య అంతా ఏమిటి అనుకుంటున్నారు రాసిన వాళ్ళు తెలియదు కదా మూడు అనమాట ఆ విధముగా మహాప్రభులంతా కూడా వంచన చేసి అక్కడి నుంచి తిరిగి మధుర వెళ్ళిపోయారు మధుర దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు కూడా కాశీలో ఉన్నారట చంద్రశేఖరుడు ఒక లేఖకుడు ఆయన వైద్యుడు అంటారు అనమాట బ్రాహ్మణుడు కాదు ఆయన ఇంట్లో మహాప్రభు ఉంటూ ఉండేది ఆయన భక్తికి మెచ్చి ఇందుకు భక్తికి భక్తికి వస్తు భగవంతుడు కాబట్టి వాళ్ళ ఇంట్లో ఉన్నారు కానీ మహాప్రభు సన్యాసి ధర్మాన్ని ఆచరిస్తారు కాబట్టి సన్యాసి ఎప్పుడూ కూడా అబ్రాహ్మణుడు బ్రాహ్మణ ఇతర వీళ్ళల్లో తినడానికి వీలు అందుకని చెప్పి ఎవరైతే సద్బ్రాహ్మణు వైష్ణవులో వాళ్ళ ఇంట్లో మహాప్రభు రక్ష తీసుకునేవారుట తపనమిశ్రుల యొక్క ఇంట్లో మహాప్రభు వ్యక్తి తీసుకునేవారు మిగతా సన్యాసుల్లో కలిసేవారు కాదు ఈ విధంగా ఉంటూ ఉండగా సనాతన కోసం అక్కడికి వచ్చారు మహాప్రభు రెండు నెలలు ఆయన కోసం ఉండి అక్కడ వైష్ణవ ధర్మములలోను శ్రీమద్ భాగవతాది వైష్ణవ శాశ్వత కూడా మహాప్రభు అతను శిక్షణ ఇచ్చారు ఆ శిక్షణ ప్రభావము కానీ తకను చదువుకున్నాము రాత్రి శ్రీ భాగవతామృతము హరిభక్తి విలాసము ఇంకా సజ్జల తోషమైనటువంటి వైష్ణవ తోషణటువంటి ఎన్నో ఉత్తమ గ్రంథాలను అయినా లోకములు అందించారన్నమాట ఉంటూ ఉండేవారు అక్కడ ইতিমধ্যে চন্দ্রশেখর মিশ্র তপন দুঃখী হইয়া প্রভু পাই কইল নিবেদন কত শুনিব প্রভু তোমারো নিন্দন না পারি সহিতে এবে ছাড়িব জীবন তপন মিশ্র আর চন্দ্রশেখর বৈদ্য তার মহাপ্রভু কাছে বলছেন এ প্রভু কি করব লোকসভা বাইরে নিন্দা করছে సహ్యే మన వైష్ణవే నగవన్ హారదేసిన విష్ణు పర్మ వైష్ణ శివ తర్లే సహ్యే దేహత్యాగ త যারা বৈষ্ণব নিন্দা শুনবে তাদের সমস্ত সুপ্রিফে চলে যাবে বৈষ্ণব নিন্দা যখন করছেন তার নিন্দাকে প্রতিফলিত করতে হবে ওদের জবা কেটে দিতে হবে বোধাতে হবে না হলে ওখান থেকে চলে যেতে হবে এই দুটোই সম্ভব না হলে তখন দেহ ত্যাগ করতে হবে আর যে শিবের নিন্দা না শুনতে পেয়ে শুনতে শুনে সহ্য করতে না পেয়ে তিনি ওখানে দেখ করতেন কেননা শিব বাড়িতে বাড়িতে ফিরে যেতে পারতো శివు నా బాబార్ బాడితే చూకా అరే బాబా తారేత్తం అమరావు ఏదే త్యాగ్ కోరుబో అప్పుడు చదువుతా పార్చినా బోలే మహాప్రభు పైసారా ఒకనొక రోజుని మహాప్ర విధంగా కాశీలో ఉంటూ ఉండగా తపన మిశ్రులు చంద్రశేఖర వైద్యుడు దృపడా వచ్చే మహాప్రభు కాళ్ళ మీద పడి ఆయన అంటున్నారు రా మీరు ఈ విధంగా ఉంటున్నారు మీ యొక్క మహస్య లోకంలో తెలుసుకోలేకపోతున్నారు వాళ్ళు వాళ్ళు నిందిస్తున్నారు ఈ యొక్క నిందని నేను ఏ విధంగా సహించబడరు మమ్మల్ని మేము నింద సహించలేకపోతున్నాము ఎందుకంటే వైష్ణువ నిందలు ఇప్పుడు కూడా మనం వినకూడదు చెప్పగలిగితే వాళ్ళు చెప్పాలి నిందించే వాళ్ళకి మనం ఎదుర్కొనే వాళ్ళకి చెప్పాలి వాళ్ళు వినకపోతే వాళ్ళు డోలి కోసేమన్నారు లేకపోతే అక్కడ ఊరిపోతే ఆ స్థానం వదిలిబెట్టి వెళ్ళిపోవాలి ఈ రెండు సమో కాకపోయినట్లయితే దేహాన్ని త్యాగం చేయమని చెప్పారు పార్వతీదేవికి లక్షించ సమయంలో దక్షుడు ముఖం తా ఇటువంటి పరమశివుడి యొక్క నింద వింటూ ఉంటే ఆవిడ పరమ కాబట్టి ఆ నింద వినలేక సహించలేక ఆవిడ దేహాన్ని త్యాగము చేసింది ఏడుకోసం చెప్పలేకపోతుంది అవి అంటే శివుడు వద్దున్న కూడా వచ్చింది మళ్ళీ ఏ ముఖం ఎట్టు చూపిస్తుంది అందుకని చెప్పి ఏడు గత్యంత లేక దేహమును త్యాగము చేసి అక్కడికి వెళ్ళిపోయింది అనమాట కాబట్టి వైష్ణవ నింద భగవంతుడి యొక్క నింద ఆ విధంగా సహించకూడదు అని ఇప్పుడు అడుగుడుగున్నా కూడా నింద జరుగుతుంది ఏం చేస్తాం మనకి ఎటువంటి మన మనం భవిష్యత్వం లేదనమాట ఆ విధముగా ఓ ప్రభు మేము యొక్క ఎంతకాలం వచ్చి మేము మీ నిందని మేము వినమంటారు మేము ఈ దేహమును వదిలిపెడతామని చెప్పి మహాపుర దగ్గర వాళ్ళు అంటున్నారు అనమాట నివేదించారు তোমাকে নিন্দয়ে যত সন্ন্যাসী রগণ শুনিতে না পারি ফাটে হৃদয় শ্রবণ ইহা শুনি রোহে প্রভু এস হাসিয়া সেই কালে এক বিপ্র মিলুলো আসিয়া তারা বলছেন বাইরে সন্ন্যাসী গণ আপনাকে নিন্দা করছে আমরা কি করে সহ্য করব শুনতে পারছেন আমার হৃদয়টা ফেটে যাচ্ছে মহাপ্রভু এ কথাগুলো শুনে একটুখানি हासले और ये समय एक जन केवो ऐसे आ एक जन ब्राह्मण से महाप्रसंगे साक्षात काल तो ले हासीनी वेदना कोरी चरणे धुरिया ये वस्तु मागो देहो प्रसन्न होइया महाप्रभु पाए पड़े तिनी महाप्रभु का से विकसा चें एक प्रभु एक तब वस्तु आविया प्रकाशे चाबो कृपा करें प्रदान करूं कि सकल सन्नासी मुई कोई नो निमंत्रण तुम जो आईसो पूर्ण हाई मोर मन महाप्रभु इच्छा सबके सोचते ऐसे बोले ओ महाप्रभु हरे कृष्णा ओ महाप्रभु हमारे एक वस्तु चाय की वस्तु আমি কাছে যত সন্ন্যাসী আছে সবাইকে নিমন্ত্রণ করেছি আমি বাড়িতে উৎসাহ একটা মাত্র আপনার কাছে আপনাকে আমি শেষটা আপনার কাছে এসেছি আপনি যদি কৃপা করে এই নিমন্ত্রণটা আপনি স্বীকার করুন তাহলে আমার বাঞ্ছাটা পূর্ণ হবে দেখুন সঙ্গে সঙ্গে মহাপ্রভুর ইচ্ছাতে সেই সবাই হয়ে যাচ্ছে না যা হো সন্ন্যাসী গোষ্ঠী ইহা আমি জানি মোরে অনুগ্রহ করো నిమంత్రమాని అమి జాని అతని సన్యాసి గోష్ఠితే ఆశే అన్న ఇంత గోష్ఠీనామంత్రు వచ్చి అతని కృపాకు జాగా అవకాసే అవి భిక్షా స్వీకార స్వీకారో అనుచేసే బ్రాహ్మణుడు మహాపురం ఆ విధంగా వాళ్ళు ఎప్పుడైతే మహాపురం ప్రార్థిస్తున్నారు మహాపురం నవ్వు ఊరుకున్నారట ఈ నవ్వులో ఒక బ్రాహ్మణుడు భక్తుడు వచ్చి మహాపురం కాళ్ళ మీద పడి ఓ ప్రభు నేను ఒక వస్తువు కోసం మీ దగ్గరికి వచ్చాను కృపతోటి నాకు ఆ వస్తువుని ఇవ్వవలసినది ఏమిటా వస్తువు అంటే నేను ఒక మహాసంకల్పం చేసుకున్నాను కాశీలో ఎంతమంది సన్యాసులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఈరోజు భిక్ష ఏర్పాటు చేస్తున్నాను కాబట్టి అందరూ వస్తున్నారు నాకు తెలుసు మీరు అక్కడ కూడా బయట వచ్చి భిక్ష తీసుకోరు సన్యాసి గోష్ఠిలో కలవరు కానీ ఇది గోష్ఠి కాదు కాబట్టి తప్పకుండా మీరు వచ్చి

स्वीकार कर ले ब्राह्मण हो जाने महाप्रभु कारो बाड़ी पे रकम जाबे ना दुखा गांव को करबे ना सन अनु सन्यासी जी संगे जेने वो एटा महाप्रभु सन्यासी रे कृपा करिवार जन्नो भीतरे होबे एर मध्ये तात एकटा उपाय से जन्नो से ब्राह्मण एर भिक्षाटाऊ मान ले महाप्रभु प्रेरणा ते से ब्राह्मण మహా నిమంత్రణ కురలే కాబట్టి మహాప్రభు నవ్వుతూ ఆ బ్రాహ్మణుడి యొక్క నిమంత్రణను పిలుకొని ఆయన స్వీకరించారు ఎందుకుట ఆ మహాప్రభు యొక్క ఇష్టప్రకారం జరుగుతోంది ఆ బ్రాహ్మణు కూడా తెలుసు మహాప్రభుని పిలిసిన ఆయన రారు అని చెప్పి తెలుసు అయినప్పటికీ మహాప్రభు యొక్క ప్రేరణే దామి బుద్ధియోగం తం ఏన మాముపయాంతితి భగవంతుడే స్మరణ స్మరింపజేసేవాడు భగవంతుడే మళ్ళీ స్మరణ పోగొట్టి మన మధ్యపంపి చెప్పినవాడు భగవంతుడే కాబట్టి ఇక్కడ మహాప్రభు ఇష్టానుసారము ఆ బ్రాహ్మణుడు ఆ కోరిక కలిగింది కాబట్టి ఆయన కాశీలో అందరిని కూడా పిలుస్తూ ప్రసాదములకు భిక్షకి మహాప్రభు కూడా పిలిచారు ప్రభు కూడా భిక్షను ఒప్పుకున్నారని నవ్వుతూ सन्नासी रोगने सबा नमस्कृति गेला पादो प्रकारने पादो प्रकारिया बोसिलो से स्थानी बोसिया कुरिला किसू ऐस्वरियो प्रकास महातेजो मायेवपु कोटी सूर्य आभास आइए हाँ देखा महाप्रभु सही भावे महाप्रभु तार बाढ़ दे कैले कैसी देखी सन्नासी कुल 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 कुछ चाहोगे नहीं बाबा অনেক সন্ন্যাসী তখন മഹാপ্রভু দা নমস্কার করে একটা কিছু বিভুতি দেখার জন্য সংকল্প করিয়া যেই জায়গায় পাদপক করা করে সেই জায়গায় পাদotra প্রস্রালন করে ওই জায়গায় বসে তিনি তার বিভুতি দেখাছেন তার শরীর থেকে কোটি চন্দ্র ও লক্ষ কোটি সূর্যের কাান্তিত প্রকাশ হচ্ছে লাভ হয়ে গেছে એતો સન્યાસી હતો મહાપ્રભુ કે કી કોર બસબે ઓ એક જણે મંત્ર લઈ એની એ બસા દેપે તોસે સન્યાસી એસે બસાતો દે સિજનનો આ દેર મોંટા ચોરી કરવા જન મહાપ્રભુ એ સાક્ષાત ભગવં આ સ્વયં સન્યાસી હોલે વો સે જે જગ્યાએ પાથોયે સે જાયે પાસે બસી બોલે અર કાંતિ દેખે અર કી કેવો બોસ શકતે পারে હમ કાબટે મહાપ્રભુ ఆ రోజుని ఏ రోజైతే వచ్చిందో ఆ రోజుని మహాప్రభు ఆ పిలిచిన రోజుని వెళ్ళారు చూసి ఆ ఇంట్లో సన్యాసును కుట్ట అందరూ ఎంతో అన్నమాట కాబట్టి అక్కడ మహాప్రభు తన యొక్క ప్రకాశానికి ఒక వైభవానికి సూపించకపోతా అని చెప్పి లోపలికి వెళ్ళి బయట నుంచే అందరూ నమస్కారం చేసి ఎక్కడైతే కాళ్ళు కడుగుతారో అక్కడ పాద ప్రశానం చేసుకొని అక్కడ కూర్చుని మహాప్రభు అక్కడ నుంచి తన యొక్క వైభవాన్ని చూపించాలంటే వైభవం ఏమిటిట తన యొక్క శరీరం నుంచి కోటి సురిల సమాన కాంతలొక్కసారి ప్రకాశి పూజేశారు హా హా ప్రభాదే ఆకర్షిలో సబ సన్నసిరమోన్ కుటిలా సన్నసి సబ చాడియా ఆసన్ ఎప్పుడు అయితే మహాప్రభువు ఈ విధంగా అదే సమాయకే సమాన మొంట మహాప్రభువే భావ్యా आकर्षण कर लें, तारा महाप्रभु तेज देखे, सबाई उठे, हाँ ताज़ेर आसन ता छेड़े, ऐसे कोकोनो तारा आसन साढ़े राक्वार बोसे सन्यासी, हमी सन्यासी एकताहम कार्य के, तारा उठ बे ना, इन्तु महाप्रभु जे प्रकाश का देखे, आसन ता छिड़े देश सबाई उठलो, हाँ प्रकाशानंदो नामी ये को सन्यासी प्रधान प्रभु के क

একান মহাপ্রভু যা বৈহওকে তারত শ্রদ্ধা জনন এজনলে বলছেন সামানeyseই বলছেন ইহ আইসো গোসাই শুনো শ্রীপাদ অপবিত্র স্থানে বইসো কিবা অবсат হে ঠাকুর গোসাই শ্রীপাদ কেন আসি এর আগে বসুন কেন তুমি ওইদিকে অপবিত্র জায়গায় বসেছো পরাভুকে আমি হই হেন সম্প্রদায় कामा संप्रदाय बोसिते ना जुवाई आपने प्रकासानंद हातीती धुरिया वसाई लो सभा मध्ये सम्मानु कुर्या और महापुरुष बोलছেন আমি ये तो संप्रदाय प्रकासानंद सरस्वती महापुरुष सन्यास गुरुदेव नाम के केशव भारती।, भारती भारती, भारती के एक टुकानी श्रेष्ठ से सरस्वती संप्रदाय सरस्वती भारती तीर्थ हर पूरी। पूरी। चारी संप्रदाय शंकराचार्य चाती आश्रम स्थापन कर लें जगह द्वारका बद्रीनाथ श्रृंगेर ये चार जैग सात जन के गुरु को रीति लें, वो तो जन एक-एक जगह कितने सांप्रदायिक, भारती, हाँ, ये तो भारती संप्रदाय का सावधानी का सोतो, हाँ, ये तो प्रकाश आनंदो सारस्वती, हम्म, काशी थे, हाँ, सिंगारी के नाम बोलते हो आगे तो कौन इसे जाने ना मने नहीं,

কী কারণে আমাসাবার না করো দূষণে তখন বলছেন তুমি সম্প্রদায়ের সন্ন্যাসী চাতটি সম্প্রদায়ের সম্প্রদায় বিভিন্ন এখন অনেক লোক আছে কোন সম্প্রদায় সন্ন্যাসী সন্ন্যাসী কোন বেড়া আর কোনো সম্প্রদায় না এই মহাপ্রভুর দত্ত এই চাতটি হ্যাঁ শঙ্করাচার্য দত্ত এই চাতটি আশ্রমের মধ্যে নিয়ে তার সন্ন্যাস গ্রহণ করতো আর সম্প্রদায় বিহীন হয়ে যায় তুমি సంప్రదాయ సన్యాసి తిమి ఎవరై ఏకీగ్రామే ఆచో తేనో అమలు సన్నిధి ఇస్తాను తుని సవాళ్ళు నా కూర దర్శనం కానీ దర్శనం కూర్చోనాకేనా ఆ విధంగా మహాప్రభు కూర్చున్నప్పుడు వెంటనే ఆయన యొక్క తేజస్సుని చూసి సన్యాసంలో ప్రధానుడప్పుడు ప్రకాశానంద సరస్వతి ఆయనను లేచి వచ్చి మహాప్రభు యొక్క చెయ్యపడు అడిగాడు మహాప్రభు ఏమయ్యా నువ్వు ఏమో సన్యాసండి మాలో ఎందుకు కూర్చోవడం లేదు రా అయ్యా మీలో కూర్చోవడం నాకు యోగ్యత లేదు నేను హీన సంప్రదాయంలో సన్యాసం తీసుకున్నాను అని అన్నారు మహాప్రభు యొక్క చేయ పట్టుకుని ప్రకాశానంద సరస్వతి లేచి తీసుకు వెళ్లారట నువ్వు చక్కగా సంప్రదాయస్తుంది నీ పేరు శ్రీకృష్ణ చైతన్యుడు నువ్వేమో భారతీయ సంప్రదాయ కేశవ భారతి సన్యాసం తీసుకున్నావు కాబట్టి నువ్వు చక్కటి సంప్రదాయం పూర్వకం సన్యాసం తీసుకున్నావు ఒకే గ్రామంలో ఉంటూ ఎందుకు మమ్మల్ని నువ్వు కలవట్లేదు మాకు దర్శనం ఇవ్వట్లేదు దర్శన చేసుకోవటం లేదు అని మహాప్రభు నీ అడిగారు అనమాట అప్పుడు ఆయన అంటున్నారు ఇంకేమంటున్నారు సన్నాసి హోయ్యా కొరో నర్తనో గాయా బాబుకు సభ కీర్తాన్ వేదాంత పఠనం ధ్యాన సన్నాసి বাবুকে এরকম কর্ম একটা হলো তুমি এই গ্রামে থাকছো আমার সঙ্গে মিশছ না দ্বিতীয় হলো তুমি সন্ন্যাসী হয়ে কেন এরকম নতন গান নাচ গান করছো কেন ভাবুদের সঙ্গে মিশে আসছো কেন কে ক্ষেত্র করছো কেন বেদান্ত পঠন করা ধ্যান করা সন্ন্যাসীর কর্তব্য এই দুটো ছেড়ে দিয়ে তুমি ভাউকের কর্মগুলো করছো কেন ప్రభావే దేకియే తుమా సాక్షాత్ నారాయణ్ హీనాచారు కొరకే ఇతే కీ కారణ్ దేకి సాక్షాత్ నారాయణ మత తుమార్ ప్రభావ్ ఇంత కేనో ఈ రకం హీవేర మత కాదుకు వచ్చో కారణం టాకి కలిగట్ట ఆయన యా నువ్వేమో ప్రకాశానంద సరస్వతి వచ్చి అంటున్నాడు అనమాట ఆయన చేయబట్టుకుని తీసుకువెళ్తూ యామయా నీ పేరేమో చైతన్యుడు చక్కగా నువ్వు సంప్రదాయబద్ధముగా ఆ కేశవ భారతి దగ్గర సన్యాసం తీసుకున్నావు కాబట్టి నువ్వు చాలా ధన్యుడివి ఈ విధముగా ఉండి కూడా నువ్వు ఒకే గ్రామంలో ఉంటున్నాము కానీ మాతోడు నువ్వు కలవటం లేదు సన్యాసి అయ్యుండి దీనికి ఏమిటి కారణము ఇంకా సన్యాసుల ధర్మము వేదాంతం శ్రవణము చేయడము పఠనము చేయడము నిరంతరము అహం బ్రహ్మాసి అనేటువంటి దానితో ధ్యానం చేసుకుంటూ ఉండము ఈ రెండు మానేసి ఒక హీనుడు వలె నువ్వు నృత్యం చేస్తున్నావు గానం చేస్తున్నావు బాధకలతో కలిసి తిరుగుతున్నావు ఏమిటారు పని దీని కారణం ఏమిటి ఉత్తముడ ఉండి నా లేక ఆచారం చేస్తున్నావు దీని కారణం ఏమిటి అని చెప్పి ఓ ప్రకాశానంద సరస్వతి మహాప్రభుని అడిగాడు దాని సమాధానం మనం బలదగ్రహం ఉంటే తర్వాత వింటాం వాంఛాకల్పదురు కృపా సింధుభ్యవ అం పవనిభ్యో వైష్ణవీ భూ నమో